A P Koushalam work from home జాబ్స్కి computer knowledge ఉండాలా అని ఇంకా అడుగుతున్నారండి. అసలు work from home job అంటే ఏంటి? ఇంటి దగ్గర ఉండి పనిచేయడం. ఎలా చేస్తాం? కంప్యూటర్ ఆర్ ల్యాప్టాప్ కదా, అంటే కంప్యూటర్పై నాలెడ్జ్ ఉండాలి. ఈ రోజు మన వీడియోలో వచ్చేసరికి కంప్యూటర్పై బేసిక్స్ అండ్ అలాగే ఎంఎస్ వర్డ్ ఎలా చేయాలో ఈజీగా చెప్తాను. లాస్ట్ టైం నోట్స్ చూపిస్తూ చెప్పాను, కానీ సో చాలామంది అన్నారు చూపిస్తూ చెప్పొచ్చు కదా అన్నారు. ఈ రోజు అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయవలసింది ఒకటే, స్కిప్ చేయకుండా చూస్తేనే స్టార్టింగ్ బేసిక్స్ తెలుస్తాయి. నెక్స్ట్ వీడియోలో step by step step by step అన్ని వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. మినిమం మనకి స్టార్టింగ్ బేసిక్స్ తెలిస్తే నెక్స్ట్ నేను చెప్పే టాపిక్స్ అన్నీ కూడా ఈజీగా అర్థమవుతాయి అన్నమాట. మీరు చేయవలసింది ఒకటే, స్కిప్ చేయకుండా చూస్తాను, మీకు స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి. అండ్ వీడియో చూసే ముందు వన్ రిక్వెస్ట్ అండి, please do like, share and subscribe. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. అలాగే కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీ ముందు ఉంచుతాను. సో ఒక చిన్న లైక్ అలాగే ఒక చిన్న సబ్స్క్రైబ్ మీ నుంచి నేను కోరుకునేది అంతే. ఇంకా లేట్ చేయకుండా కంప్యూటర్ బై బేసిక్స్ అయితే చూద్దామండి. స్టార్టింగ్ చూసారు కదా, కంప్యూటర్ వచ్చేసరికి ఇదనమాట. నేను వచ్చేసరికి నోట్స్ అన్నది నేను కంప్యూటర్లో టైప్ చేసి అయితే ఈరోజు మీకు చూపిస్తున్నాను. స్టార్టింగ్ మనకి ఏంటా ఫ్లవర్స్ అనుకుంటారు, మనకి కవర్ పేజ్ ఉంటుంది కదండి. అంటే బుక్కి ఫ్రంట్ పేజ్ ఏదన్నా ప్రిపేర్ చేయాలనుకోండి, ఫ్రంట్ పేజ్ అంటే మనకి ఇన్సర్ట్లోకి వెళ్ళి కవర్ పేజెస్ అని ఇక్కడ కనిపిస్తుంది, పేజెస్ అని కనిపిస్తుంది. నేను స్టార్టింగ్ చూపించాను, ఆ క్లిప్ కొంచెం ఎదరికి వెళ్ళిపోయింది. సో పేజెస్ అని కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయగానే మనకి కవర్ పేజెస్ అని వస్తుంది. సో మనకి నచ్చిన పేజ్ డిజైన్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇండెక్స్ అంటే మనకి ఫర్ సపోజ్ ఏదైనా బుక్ ఉంది, దాంట్లో స్టార్టింగ్ ఏముంటుంది, index. So computer page number ఇలా ఉంటుంది కదా, ఇండెక్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఏదైనా సరే మనం వర్క్ చేసేటప్పుడు నీట్గా ఉండాలన్నమాట. ఎందుకంటే ఫర్దర్గా మనకి జాబ్స్ వచ్చినప్పుడు వర్క్ అంటే చాలా ఈజీగానే చేసేస్తారు, కానీ అది నీట్గా ప్రజెంటేషన్ చేయాలి. అప్పుడు ప్రజెంటేషన్ చేస్తేనే మనపై ఇంప్రెషన్ పెరుగుద్ది అనమాట. సో వర్క్ అంటే ఎవరైనా చేసేస్తారు, పిచ్చి పిచ్చిగా లైన్స్ టు ఒకటొక చోట ఒకటొక చోట లైన్స్ మార్జిన్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. అడ్జస్ట్ చేసుకోవడం ఇవన్నీ కూడా మనకి కరెక్ట్గా ఉండాలన్నమాట. స్క్రోల్ బటన్ చూసారు కదా, నేను స్క్రోల్ చేస్తుంటే కిందకి వెళ్తూ ఉంటుంది పేపరు. సో ఎప్పుడైనా సరే మనం చేసే వర్క్ అన్నది నీట్గా ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ వర్క్ ఇస్తే ప్రతి ఒక్కరూ చేసేస్తారులే అనుకుంటాం, బట్ అక్కడ చేసే ప్రజెంటేషన్ మాత్రమే చూస్తారనమాట. సో చూడండి, నేను కొన్ని టైప్స్ చేశాను. అంటే కంప్యూటర్, అలాగే కంప్యూటర్లో ఉన్న పార్ట్స్, ఇన్పుట్, అవుట్పుట్, సిపియు, ఇందులో మళ్ళీ పార్ట్స్, అలాగే కీబోర్డ్ సంబంధించిన అన్ని నోట్స్ అన్నది నేను ఇక్కడ ప్రజెంటేషన్ చేశాను చూడండి నీట్గా. సో మనం వన్ అని పెట్టాము, పక్కన సెమీ కాలమ్స్, అలాగే హెడ్డింగ్స్ని టిక్ చేసుకోవడం, అలాగే అండర్లైన్ చేయడం, అలాగే మనకి లైన్ మెర్జెస్ ఉన్నాయి చూడండి పైన పారాగ్రాఫ్లో చూడండి. లెఫ్ట్ సైడ్ కంటే మనకి మనం పెట్టిన మ్యాటర్ అన్నది లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తుంది. లేదు మిడిల్గా ఉండాలంటే చూడండి పారాగ్రాఫ్లో పైన చూడండి రిఫరెన్స్ కింద లైన్స్ ఉన్నాయి కదా, సో ఆ లైన్స్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట.
అలాగే నెక్స్ట్ కీబోర్డ్. కీబోర్డ్లో మొత్తం కూడా సిక్స్ పార్ట్స్ ఉన్నాయి. అదేంటి కీబోర్డ్ ఒకటే ఉంటుంది అనుకుంటారా? సో కీబోర్డ్లో మనకి నెంబర్స్ నుంచి ఒక పార్ట్, అలాగే యారో మార్క్స్ ఉంటాయి ఒక పార్ట్, అలాగే ప్లస్ బటన్స్ ఇలా ఉంటాయి అదొక పార్ట్. ఇలా మనకి సిక్స్ పార్ట్స్ ఉంటాయి. అంటే స్పేస్ బటన్, కంట్రోల్ బటన్ ఇవన్నీ కూడా అక్కడే ఉంటాయి. మనకి లెఫ్ట్ యారో బటన్ నొక్కితే లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది, అలాగే రైట్ యారో బటన్ క్లిక్ చేస్తే రైట్ సైడ్కి వెళ్తుంది. అంటే అవి ఎందుకు యూజ్ అవుతాయి? మనం ఏదన్నా టైప్ చేసినప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళి మిస్టేక్స్ అన్నది కరెక్ట్ చేసుకోవాలి కాబట్టి లెఫ్ట్ సైడ్ బటన్ నొక్కితే మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది, ఆ వర్డ్ అన్నది కరెక్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటారా? ఇంకోటి చెప్తా, షిఫ్ట్ అని ఉంటుంది. షిఫ్ట్ ప్లస్ లెఫ్ట్ బటన్ నొక్కితే మనకి లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా, నేను చెప్పాను ఏదన్నా వర్డ్ని డిజైన్ చేయాలన్నా వర్డ్ మార్చుకోవాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం షిఫ్ట్ నొక్కి లెఫ్ట్ అయితే లెఫ్ట్, రైట్ అయితే రైట్ క్లిక్ చేసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, న్యూ అంటే నేను కొత్తగా పేజ్ స్టార్ట్ చేయాలంటే కంట్రోల్ ప్లస్ ఎన్ నొక్కగానే మనకి ఒక కొత్త పేజ్, బ్లాంక్ పేజ్ వచ్చేస్తుంది. లేదు ఓపెన్ చేయాలనుకుంటున్నారు, కంట్రోల్ ప్లస్ ఓ నొక్కగానే మనకి ఓపెన్. ఇలా మనకి షార్ట్ కట్స్తో యూజ్ చేయాలన్నమాట. అలాగే మీరు ఒక వర్క్ చేశారు, వర్క్ నన్న సేవ్ చేసుకోవాలి. కంట్రోల్ ప్లస్ ఎస్ నొక్కగానే ఆ వర్క్ మొత్తం కూడా సేవ్ అయిపోతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం చేసిన వర్క్ అన్నది సేవ్ చేసుకుంటూ ఉండాలి. ఫర్ సపోజ్ ఏదైనా కరెంట్ పోవడం ఇలాంటివి జరిగింది అనుకోండి, మొత్తం పోతుందన్నమాట. మనం సగం వర్క్ చేయగానే కంట్రోల్ ప్లస్ ఎస్ నొక్కగానే సేవ్ అయిపోతుంది. అలా మనం డైరెక్ట్గా కంప్యూటర్లో పైన అన్ని నేమ్స్ ఉంటాయి, అలా చేయొచ్చు. లేదంటే మనం కంట్రోల్ ప్లస్ బి అంటే బోల్డ్ అంటే థిక్గా అవుతుంది. ఇలా షార్ట్ కట్స్ యూస్ చేసుకున్న అయినా చేసుకోవచ్చు. కంట్రోల్ ప్లస్ you అంటే అండర్లైన్ చేయడం. సబ్స్క్రిప్ట్ అంటే అక్కడ పైన ఉన్నాయి చూడండి, ఎక్స్ స్క్వేర్, అలాగే ఎక్సెస్ మనకి కెమిస్ట్రీలో కిందకు ఉంటాయి. అలాగే మ్యాథ్స్లో powers X square, X cube అలాంటి వచ్చినప్పుడు పైన డైరెక్ట్ కంప్యూటర్లో అయినా చేసేయచ్చు, లేదంటే మనం ఇలా షార్ట్ కట్స్ యూస్ చేసుకుంటూ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనకి సచివాలయంలో స్కిల్ టెస్ట్ అన్నది కండక్ట్ చేస్తారు. ఎప్పుడు కూడా మీరు వర్క్ చేసేటప్పుడు ఎక్కువ కూడా మౌస్తో యూస్ చేయకుండా మనం కీబోర్డ్ని యూస్ చేసుకుంటే వర్క్ అన్నది ఫినిష్ చేయాలి. అంటే కీబోర్డ్లో షార్ట్ కట్స్ ఎక్కువ కూడా షార్ట్ కట్స్ని యూస్ చేయాలి. నేను ఆ షార్ట్ కట్స్ లాస్ట్లో అంటే దేనికి ఏ షార్ట్ కట్ యూస్ చేయాలన్నది నేను ఒక పేపర్ మీద నోట్ చేశాను అనమాట. అవి వస్తే చాలా అండి, మీకు ప్రతి ఒక్కటి వచ్చేసినట్లే అనమాట. నేను లాస్ట్లో స్క్రీన్ మీద యాడ్ చేస్తాను చూడండి. సో అది మాత్రం మర్చిపోవద్దు, ప్రతి ఒక్కరు కూడా నోట్ చేసుకోండి. ఆ షార్ట్ కట్స్ వస్తే ఏ వర్క్ అయినా మనం ఈజీగా చేయొచ్చు అనమాట. ఇక్కడ నేను కొన్ని బ్లర్ చేశాను కదా, ఇవి వచ్చేసరికి లీవ్ లెటర్ అండ్ బయోడేటా అనమాట. సో మా యొక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి జస్ట్ అలా బ్లర్ చేశాను అంతేనండి, ఏం కాదు. సో లీవ్ లెటర్ వచ్చేసరికి ఎవరైనా లీవ్ లెటర్ మనం ఏదైనా లీవ్ లెటర్ పంపించాలన్నా, ఏదైనా లెటర్ మెయిల్ చేయాలన్నా, so first of all to అని పెట్టేసి డీటెయిల్స్, అలాగే మ్యాటర్ కింద అడ్రస్ ఇవన్నీ ఫ్రమ్ పెట్టి ఇవన్నీ పెడతాం కదా, సో అవన్నమాట. సో మనం టైప్ చేసేస్తాం, ఓకే. మనం జస్ట్ చూసుకోండి, పైన ఉన్న పారాగ్రాఫ్ కింద లైన్స్ ఉన్నాయి కదా, సో దానిపై అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అలా అడ్జస్ట్ చేస్తేనే మనం అక్కడ టైప్ చేసిన మ్యాటర్ అన్నది నీట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మాత్రం బాగా నేర్చుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి, నేను ఒక ఫోన్ టైప్ పెట్టాను. ఏదన్నా మీరు వెడ్డింగ్ కార్డు కానీ ఏదన్నా ఫోన్ గురించి ఏదన్నా చేయాలనుకున్నారండి, టెలిఫోన్ అని, లేదా ఏమన్నా కెమిస్ట్రీ ఈక్వేషన్స్, మ్యాథ్స్ ఈక్వేషన్స్ ఏదన్నా చేయాలనుకోండి, ఇక్కడ లాస్ట్లో మనకి ఇన్సర్ట్లోకి వెళ్ళిన తర్వాత సింబల్స్ అని కనిపిస్తుంది చూడండి. అక్కడ ఈక్వేషన్స్ అండ్ సింబల్స్, ఈక్వేషన్స్ ఉంటాయి. అంటే మ్యాథ్స్లో ఆ ఈక్వేషన్ యూజ్ చేసి మనం ఫుల్గా చేసేయచ్చు. మొత్తం టైపింగ్ చేసి చేసేదానికన్నా ఏ ఈక్వేషన్ చేయాలో దానిపై సెలెక్ట్ చేసుకుని అక్కడ క్లియర్గా చేస్తే సరిపోతుంది. అలాగే సింబల్స్ కూడా ఉంటాయి. సో మనం చేసే వర్క్ని బట్టి ఏ సింబల్ అయితే యూజ్ అవుతుందో ఆ సింబల్స్ని మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రతి ఒక్కటి కూడా ఉంటుందండి. కంప్యూటర్ ఒక్కసారి వస్తే మీకు చాలా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఏంటి ఇలా చేసేసారు దగ్గరికి? సో మనం ప్రింట్ తీసేటప్పుడు ఒకే పేపర్లో రావాలి మొత్తం కూడా. సో మనం లైన్స్ని అదిగో చూపించాను కదా, లైన్స్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో అడ్జస్ట్ చేసుకుంటే స్పేసింగ్ ఉంటుంది కదా, లైన్కి లైన్కి మధ్యలో స్పేస్ ఉంటుంది కదా, ఆ స్పేస్ అన్నది అడ్జస్ట్ అయ్యి మ్యాటర్ మొత్తం కూడా ఒకే దాంట్లోకి వచ్చేస్తుంది. సో మనం చేసే వర్క్ అన్నది అడ్జస్ట్ చేయడంలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏదన్నా మీరు ఇన్విటేషన్ లెటర్ ఏదన్నా ప్రిపేర్ చేయాలనుకోండి, ఇక్కడ చూడండి కంప్యూటర్లో మొత్తం కూడా చూపిస్తాను. First of all home page అనమాట. హోమ్లో వచ్చేసరికి బోల్డ్ చేయడం, అలాగే అండర్లైన్ ఏదన్నా స్క్వేర్ చేయాలన్నా, లెటర్స్ పెద్దగా చేయాలనుకున్నా, లేక ఫాంట్ స్టైల్ మార్చాలనుకున్నా ప్రతి ఒక్కటి కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూడండి ఇన్సర్ట్. ఇన్సర్ట్లోకి వెళ్తే మనకి పేజెస్ చెప్పాను కదా నేను, కవర్ పేజ్ ఇవన్నీ ఉంటుంది. బ్లాంక్ పేజ్ అనుకోండి, మీరు లైన్గా టూ పేజెస్ వర్క్ చేసేసారు, ఆ టూ పేజెస్ మధ్యలో మనకు ఒక పేజ్ కావాలి. సో బ్లాంక్ పేజ్ అని క్లిక్ చేయగానే ఆ బ్లాంక్ పేజ్ అన్నది వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ టేబుల్, రోసు కాలమ్స్ ఎన్ని అయితే కావాలో మనకి సెలెక్ట్ చేసుకుని సో క్లిక్ చేసుకుంటే మనకి టేబుల్ వస్తుంది. షేప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. సో షేప్స్ ఉంటాయి. అలాగే స్మార్ట్ ఆర్ట్, చార్ట్, ఇందాక చార్ట్స్ చేశాను కదా చార్ట్స్. అలాగే ఏదైనా లింక్ క్లిక్ చేయాలన్నా, అంటే ఏదైనా లింక్ సెండ్ చేయాలన్నా దీంట్లోకి వెళ్ళాలి. ఇన్సెట్లో ఇవన్నీ ఉంటుంది. హెడర్స్ అండ్ ఫోటోస్ అంటే మనం పేజ్ నెంబర్స్ ఇవన్నీ కూడా మార్చుకోవచ్చు. అంటే కింద page number one, page number two అలా ఉంటుంది కదా. నెక్స్ట్ సింబల్స్ అంటే ఈక్వేషన్స్ ఇవన్నీ ఉంటాయి. Next draw, designs, layout, reference, mailing నేను ఆల్రెడీ చెప్పాను. వాటర్ మార్క్ చూడండి, నేను back side water mark Soujanya అని పెట్టాను. So Soujanya border, page border, page colour ప్రతి ఒక్కటి కూడా మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో ఈజీగా తెలుస్తుంది. ఓకే, మనం ఎక్కువ కూడా కీబోర్డ్ పై చేయాలన్నమాట. సో ఇదంతా కూడా మనకి ఎంఎస్ వర్డ్ అనమాట. సో ఎంఎస్ వర్డ్ అంటే create letters and documents. Next వీడియోస్లోకి వచ్చేసరికి ఎక్సెల్ గురించి చెప్తాను. ఎక్సెల్లో మనకి చాలా చాలా యూస్ అవుతాయి అన్నమాట work from home జాబ్స్కి. మిస్ అవద్దు, ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఆ లోపల మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంకా చెప్పాను కదా లాస్ట్లో షార్ట్ కట్స్ని అయితే పెడతానని, ఇవి వచ్చేసరికి షార్ట్ కట్స్ అనమాట. సో ఇవి వస్తే మనకి ఎక్కువ మౌస్తో కాకుండా వర్క్ అనేది కీబోర్డ్లో చేస్తామన్నమాట. అంటే కీబోర్డ్ని యూస్ చేస్తూ చేస్తామన్నమాట. సో ఫోటో పెడతాను, అది మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రతి దానికి కూడా యూస్ అవుతుందన్నమాట.
సో ఏం చేయాలన్నా, రైట్ సైడ్కి వెళ్ళాలన్నా, సేవ్ చేసుకోవాలన్నా, కొత్త పేజ్ కొత్త పేజీ రావాలన్నా, కాపీ చేసుకోవాలన్నా, అలాగే బోల్డ్ చేసుకోవాలన్నా, పేస్ట్ చేయాలన్నా, ప్రతి ఒక్కదానికి షార్ట్ కట్స్ అనమాట. సో మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కరూ నోట్ చేసుకోండి, అంటే తెలియని వాళ్ళకి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక్క చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి.